నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఇది బెంగళూరులోని జయానగర్ నైన్త్ బ్లాక్ అండి. ఇక్కడ మొత్తం ఒక హాఫ్ మీటర్లో మొత్తం ఇదంతా రమ్య మసీద్ స్ట్రీట్ అండి. ఈ హాఫ్ మీటర్లో యూటర్న్ తీసుకునేలా ఉంటుంది. ఇటువైపు వెళ్ళి ఒక హాఫ్ మీటర్, మళ్ళీ యూటర్న్ తీసుకుని ఒక హాఫ్ మీటర్ అనమాట. ఇది మొత్తం రోడ్డుకి ఇరువైపులా ఫుల్గా ఉంటాయండి స్టాల్స్, ఫుడ్ స్టాల్స్. మొత్తం వాళ్ళు వెరైటీస్, వాళ్ళు ఏమేమి వెరైటీస్ చేస్తారు, వాళ్ళు నాన్ వెజ్లో స్పెషల్స్ కదండి. నిజంగాను ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి. అవి నాన్ వెజ్లు తిన్నాక కడుపులో మంటలు అవి వస్తూ ఉంటాయి కదా, అవి తగ్గించడానికి ఐస్ క్రీమ్స్, కోలాసు, ఫలూడాసు, రకరకాల షర్బత్తులు, జున్ను, ఒక్కటి కాదండి అన్నీ ఉన్నాయి. వీటితో పాటు కొంతమంది కావాలి అనుకుంటే రకరకాల చెప్పులండి. చెప్పుల్లో వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి, మరి ఏంటో నాకు తెలియదు కానీ చిన్నపిల్లలు అవి కూడా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. ఆ చెప్పులు ఉండే స్టాల్స్ లాగా ఎక్కువ ఉన్నాయి. ప్లస్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి, చూసారా డ్రై ఫ్రూట్స్ పెద్ద బండి మీద పెద్ద పెద్ద కవర్లతోనే ఉన్నాయి అన్ని డ్రై ఫ్రూట్స్. ఇంకా అండి వాళ్ళు అత్తరు అది వేసుకుంటారు కదండి సెంటు, ఆ సెంటు బాటిల్స్ ఒకటి ఉన్నాయి, చాలా ఉన్నాయండి. వాటిలో కూడా చాలా ఫ్రాగ్రెన్సెస్ ఉన్నట్టు ఉన్నాయి, కానీ చాలా ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి కదా అవి, అది అవి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఫుడ్ స్టాల్స్ ఎన్ని రకాలు, నిప్పుల మీద కాలుస్తున్నారు, మంటల మీద కాలుస్తున్నారు. షవర్మా రోల్స్ అని పెద్ద పెద్ద మేకి పెడుతూ ఉంటారు కదండి, మన చికెన్ బ్రెస్ట్ పీస్ అంతా పెట్టి వాటిని రోస్ట్ చేసి సైడ్ నుంచి ఇలా కట్ చేస్తూ ఉంటారు కదా, అది పెద్ద పెద్ద బండిల్స్లా పెట్టి దాంట్లోంచి ఫుల్గా వాటిని మ్యారినేట్ చేసి తగిలిస్తారేమో, వాటిలోంచి మొత్తం ఇలా కారుతూ ఉంది. అంత పెద్ద పెద్ద షవర్మా రోల్స్కి మొత్తం అంతా సెట్ చేసి పెట్టుకున్నారు. చికెను మటను ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ఫ్రాన్స్ ఫిషెస్ అయితే నాకైతే కనిపించలేదు. మటన్లో చికెన్లో గ్రీన్ గ్రీన్ కలర్ కూడా ఉన్నాయి, మేబీ పుదీనా పేస్ట్ అవి వేసి చేసినట్టున్నారు. వాటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అవి కూడా చేశారు. చాలా చాలా ఎక్కువ వెరైటీస్ అండి. సమోసాలు, లస్సీ, ఫలూడాస్ ఇవన్నీ ఉన్నాయి. ఉన్నది ఒక అటు ఇటు కలుపుకుంటే వన్ కిలోమీటర్ కూడా ఉండదండి ఇది, మొత్తం తక్కువ ఏరియా. కానీ పెద్ద జాతరలాగా ఇసుకేస్తే రాలరన్నట్టుందండి జనం. వీటితో పాటు పావు బాజీస్ అంట, పావు బాజీస్ అంటే బన్నల్లో మధ్యలో పెడతారు కదా కర్రీ, అది అది కూడా నాన్ వెజ్లో చేశారు. చూడడానికి మాత్రం చాలా బాగుందండి. ఇదిగో షవర్మా రోల్ అన్నాను కదా, అదంతా రెడీగా పెట్టి పికప్ చేసుకుని ఉంచుకున్నారనమాట. వచ్చే వాళ్ళని బట్టి వాళ్ళు కట్ చేసి ఇస్తూ ఉంటారు. ఫుల్ జనం అండి, అన్ని రకాల షాపింగ్లు ఉన్నాయి. లైట్లు, ల్యాంపులు కూడా అమ్ముతున్నారు. ల్యాంపులు బాగున్నాయండి, ఫిఫ్టీ రూపీస్ చెప్పారు కానీ క్వాలిటీ పెద్ద అనిపించలేదు. ప్లాస్టిక్ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తున్నాయండి ఈ రోజుల్లో, బయటకు వెళ్తుంటే ఏమీ రావట్లేదు కదా. సరేలేని ఒక ల్యాంప్ బాగుందని చెప్పి ఒక ల్యాంప్ ఒకటి తీసుకున్నాము. బ్యాంగిల్స్ ఉన్నాయండి, బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మన హైదరాబాద్లో మన చార్మినార్ దగ్గర గట్రా ఉంటాయి కదా వెల్వెట్ బ్యాంగిల్స్, పెరల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఆ టైప్ బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చారు. కానీ కాస్ట్ చాలా ఎక్కువ చెప్తున్నారండి. అయితే అక్కడి నుంచి తీసుకురావాలి కదా మరి, వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు కదా అది. ఇంతకీ మేము ఎందుకు వెళ్ళామంటే మొన్న మేము ఇటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు హైదరాబాద్ హలీం అని చెప్పి అమ్ముతున్నారు. ఆ హలీం కోసం పనిగట్టుకుని వెళ్ళాము. హలీం అయితే ఈ రోజు లేదండి.
ఇది నిన్న నైట్, ఈరోజు రంజాన్ కదా, మేము నిన్న నైట్ వెళ్ళామన్నమాట. మేబీ ఈరోజుతో లాస్ట్. ఈ మంత్ మొత్తం ఈ స్ట్రీట్ ఇలానే ఉంటుందండి. ఎందుకంటే మేము ఇది టూ త్రీ టైమ్స్ నుంచి, టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాము. మేము ఈ నెలలో మధ్యలో ఎప్పుడైనా ఆ రోడ్డు వైపు వెళ్ళినప్పుడు కూడా చూస్తున్నాము. టూ త్రీ ఇయర్స్ నుంచి ఇలానే ఉంటుంది ఈ రోడ్డు, ఫుల్ రద్దీ. మేము బండి వేరే చోట పార్క్ చేసి స్ట్రీట్లోకి వచ్చామన్నమాట. నడవడానికే ఖాళీ లేదు, ఇంకా బండితో వెళ్ళేది ఎలా చెప్పండి. చెప్పులు అన్నాను కదా రకరకాలు, ఇంకా ఆలియా కట్లు కూడా తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఏదో తగిలిచ్చేసారండి. అదేదో డెమో పీస్లో పెట్టినట్టున్నారు. అన్ని రకాలు ఉన్నాయి. బట్టలు అయితే కుప్పలు కుప్పల్లో పోసి అమ్ముతున్నారండి. మరి అవి ఏంటో తెలీదు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, కుప్పలు కుప్పల్లో పోస్తున్నారు అనమాట. ఇదిగోండి బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు వేసుకుంటారు కదా ముస్లిమ్స్ వేసుకుని వాళ్ళ డ్రెస్ కూడా ఎక్కువ కలెక్షన్. నేను అన్నాను కదండి ఇందాక ల్యాంపు ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నామని చెప్పి. ఇదే చూడండి, లుక్ చాలా బాగుంది కదా. పట్టుకుంటే కానీ తెలియదండి దాని క్వాలిటీ. లుకింగ్ వైజ్ సూపర్ ఉంది నిజంగా. అది లోపల ల్యాంప్ ఎంతవరకు వర్క్ చేస్తుంది అనేది అనవసరం, కానీ రకరకాల క్రిస్టల్స్ లాగా భలే ఉన్నాయి ల్యాంపు. ఫిఫ్టీయే కదా ఏముందని చెప్పి తీసుకున్నాం. ఇదిగోండి ఇవి కూడా పెరల్ బ్యాంగిల్స్, ఇది కూడా ఫిఫ్టీ రూపీసే తెలుసా. కాకపోతే పట్టుకుంటే ఏమీ లేదండి, చాలా డెలికేట్గా ఉంది, లుకింగ్ బాగుంది, కానీ లోపలంతా ప్లాస్టిక్, పక్కా ప్లాస్టిక్, అది కూడా లో క్వాలిటీ ప్లాస్టిక్. క్వాలిటీ అయితే అస్సలు లేవండి. ఇంకా బ్యాంగిల్స్ తీసుకోలేదండి, ఎందుకంటే తడి అది తగులుతూ ఉంటుంది, అది కలర్ ఎలిసిపోయి ప్లాస్టిక్ లాగా చిరాగ్గా ఉంటాయి కదా. ఇంక అందుకనే నేను ఆ ల్యాంప్ ఒకటే తీసుకున్నాం. ఇంతవరకు వచ్చాం కానీ హలీం కోసం వచ్చాం, హలీం దొరకలేదు. ఒకే లైట్ తీసుకుని వెనక్కి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఆ స్ట్రీటే ఇంత రద్దీగా ఉంటుందండి. మేము ఉండే ఏరియాలో జేపీ నగర్, జయనగర్లో చూసిన ఏరియాలో ఈ స్ట్రీట్ ఒకటే ఇలా ఉంటుంది. బ్యాంగిల్స్ మాత్రం కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. అయితే కాస్ట్ ఎక్కువ చెప్పారు, సరే హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అని చెప్పి తీసుకోలేదు. ఎక్కువ మొత్తం వాళ్ళు ఫాస్టింగ్ అయిపోతుంది కదండి, నైట్ కల్లా ఫాస్టింగ్ అయిపోయాక వాళ్ళు మరి పొద్దున్నుంచి తెల్లవారుజామున ఏదో తింటారంటే అప్పటి నుంచి ఫాస్టింగ్ ఉండాలి కదా, ఒకేసారి బయటకు వచ్చి వాళ్ళు ఫుల్గా తింటారనమాట. ఇదిగోండి వాళ్ళు తినేవాళ్ళకి, నాన్ వెజ్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి, నాన్ వెజ్ బాగా లైక్ చేసే వాళ్ళకి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయోనండి బాబు. ఆ నాన్ వెజ్ కొంచెం తింటే తింటాము అన్న వాళ్ళకి మాత్రం తినేలాగా లేదు, ఎందుకంటే అంత ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్తో చూస్తే ఎప్పుడైనా బాబోయ్ అనిపిస్తుంది కానీ తినాలని అనిపించదు. మరి ఎక్కువ క్రేవింగ్స్ అబ్బా అని ఎగ్జైట్ అవుతూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే పర్ఫెక్ట్ ప్లేస్, మంచి ప్లేస్ అని చెప్పచ్చు. నాన్ వెజ్ వెరైటీస్ నిజంగా వాళ్ళు చేసినన్ని వెరైటీస్ మనం చేయలేమేమో నాన్ వెజ్లో వాళ్ళేనండి. వాళ్ళ వాళ్ళు చేసే బిర్యానీ భలే ఉంటుంది అసలు. మేమైతే నెతుకుని నెతుకుని చూసుకుంటాం వాళ్ళ బిర్యానీ ఎక్కడుందా, ఎక్కడ వాళ్ళ బిర్యానీ పాయింట్స్ ఉన్నాయా అని చెప్పి. బాగుంటుందండి వాళ్ళ బిర్యానీ, చాలా బాగుంటాయి. వేరే వాళ్ళది డిఫరెంట్గా ఉంటుంది, వీళ్ళది డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయాలి కంపల్సరీ. ఇదిగోండి బ్యాంగిల్స్ అన్నాను కదా, ఇవి ఒక చోట నాకు స్టోన్ బ్యాంగిల్స్ భలే నచ్చాయి. అవి హండ్రెడ్ రూపీస్ అనుకుంటండి చెప్పారు, బాగున్నాయి. హండ్రెడ్ రూపీస్ కూడా వర్త్ అని అనిపించింది. సర్లే ఇంక మరీ జిల్జిల్ అంటున్నాయిలే అన్నట్టు కిందకి ఆ ప్లాస్టిక్ అండి, గాజు కాదు. సరే అని ఇంకా వదిలేసి వచ్చేసాను అనమాట. కానీ బాగున్నాయి కలెక్షన్స్, మొత్తం కలర్ వెరైటీస్ అవి కూడా చాలా బాగున్నాయి. వాళ్ళు ఈ నెల మొత్తం పెడతారు కదండి, వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకుని పెట్టుకోవాలి కదా.
కానీ ఫుల్ రద్దీ ఉంది. తినేవాళ్ళు తింటున్నారు, ఎంజాయ్ చేసేవాళ్ళు చేస్తున్నారు. మ్యాక్సిమం ఎంజాయ్ చేసి వెళ్ళడం అంటే జరగదులేండి. తినేవాళ్ళు జున్ను అంటండి, చిన్న చిన్న డబ్బాల్లో ఇలా పెట్టి తెచ్చారు, భలే ఉంది జున్ను కూడా. అది ఫ్రంట్కి వచ్చేస్తే మళ్ళీ ఒక వై ఎలా ఉందంటే రోడ్డుకి ఇరువైపులా మొత్తం ఫుడ్ ఉండి కొంచెం ఎదరికెళ్తే ఇలా షాపింగ్ ఉంది. మనం ఇలా యూటర్న్ తీసుకుని అదే రోడ్లో వస్తాం కాబట్టి ఇలా ఉందన్నమాట. పైకి మీకు కనిపిస్తున్నాయి చూడండి, పొగలు వెళ్ళిపోతున్నాయి. ఆ పొగలంతా వాళ్ళు కింద మంటలు పెట్టి పైన ఇది కబాబ్స్ చేస్తున్నారు. స్టిక్స్కి పెడతారు కదా, స్టిక్స్కి పెట్టి బార్బిక్యూ స్టైల్లో కబాబ్స్ చేస్తున్నారు అనమాట. ఆ స్మోకీ ఫ్లేవర్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయండి అవి. బేసిక్గా మాకు ఆ స్మోక్ ఫ్లేవర్ నచ్చదు, అందుకే మేము అవి తీసుకోలేదు. హలీం లేదనగానే డిసప్పాయింట్ అయిపోయాం. ఎగ్జైట్ అయ్యి కొంచెం వెళ్ళాం కానీ డిసప్పాయింట్ అయిపోయి వచ్చేసాం అనమాట. ఇదిగోండి షవర్మా కోసం జనాలు వెయిటింగ్, ఒకటి రన్ ఒకటి రెడీ అయింది చేస్తున్నారు. ఈ పక్కన ఉన్నది ఇంకా రెడీ అవ్వలేదండి. మొత్తం దాన్ని పట్టించిన మసాలాలన్నీ చూడండి కింద ప్లేట్లో కారుతూ ఉన్నాయన్నమాట. అదంతా అయిన తర్వాత అదంతా మ్యారినేట్ అయ్యాక అప్పుడు దాన్ని కుక్ చేస్తారనుకోండి. ఈ పక్కన అయిపోయింది. ఈ పక్కన అయిపోయింది దాన్ని నైఫ్ ఇలా ఇలా కట్ చేసి దాన్ని గ్రేట్ చేసినట్టు చేసి ఒక చపాతీలో పెట్టి రోల్ చేస్తారనమాట. బాగుంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. ఇటువంటి రద్దీలు అప్పుడు టేస్ట్ అంత పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇంత రష్లో ఎలా ఉన్నా వెళ్ళిపోతాయి కదా. నార్మల్ టైంలో నార్మల్ వేరే మంచి చోట్ల అయితే షవర్మా రోల్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. ఇదిగోండి కిందంతా మంట, పైనంతా అది రాయిలా ఉందండి. మరి అదంతా ఎలా సెట్ చేశారేంటో తెలియదు కానీ కొంచెం కొంచెం క్వాంటిటీస్ లేవండి బాబు. ఇదే ఇదేనండి రంజాన్ స్పెషల్ వీడియో. అందరికీ హ్యాపీ రంజాన్.